శ్రీరామకృష్ణ బోధామృత సారము. రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా, రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా, మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా, మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. సుందర దేహమునందేమున్నది పాంచభౌతికము నశ్వరమైనది, సుందర దేహమునందేమున్నది పాంచభౌతికము నశ్వరమైనది. శాశ్వతుండు ఈశ్వరుడని నమ్మి భక్తినామ గుణ కీర్తన సేయుము. శాశ్వతుండు ఈశ్వరుడని నమ్మి భక్తినామ గుణ కీర్తన సేయుము. దేహమనిత్యము దృశ్యము క్షణికము దేహి శాశ్వతుడు దృక్స్వరూపుడు. దేహమనిత్యము దృశ్యము క్షణికము దేహి శాశ్వతుడు దృక్స్వరూపుడు. అంతర్యామిగా అంతట వెలసిన పరమాత్మని నీవాశ్రయింపుము. అంతర్యామిగా అంతట వెలసిన పరమాత్మని నీవాశ్రయింపుము. దేహంబను ఈ దేవాలయమును చీకటి కొట్టుగ సేయగరాదు. దేహంబను ఈ దేవాలయమును చీకటి కొట్టుగ సేయగరాదు. హృదయ కుహరమున విజ్ఞాన జ్యోతిని ప్రజ్వలించి భగవంతుని గాంచుము. హృదయ కుహరమున విజ్ఞాన జ్యోతిని ప్రజ్వలించి భగవంతుని గాంచుము. పాలు నీళ్లలో కలిసిన పిదప వేరుసేయ దుష్కరమగు పగిది. పాలు నీళ్లలో కలిసిన పిదప వేరుసేయ దుష్కరమగు పగిది. మనసు విషయ వాంఛలలో మునిగిన దుస్తరంబగును దుఃఖమే మిగులును. మనసు విషయ వాంఛలలో మునిగిన దుస్తరంబగును దుఃఖమే మిగులును. రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా, రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా, మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా, మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. జ్ఞానులు దేనిని బ్రహ్మమందురో దానినే యోగులు ఆత్మయందురు. జ్ఞానులు దేనిని బ్రహ్మమందురో దానినే యోగులు ఆత్మయందురు. భగవంతుండని భక్తులందురు ఉన్నది ఒకటే ఎన్నెన్నో పేర్లు. భగవంతుండని భక్తులందురు ఉన్నది ఒకటే ఎన్నెన్నో పేర్లు.
నేను నాదని నేనే కర్తయను అహంభావము అజ్ఞానజనితము. నేను నాదని నేనే కర్తయను అహంభావము అజ్ఞానజనితము. కర్తభోక్త ఈశ్వరుడని తెలిసిన వాడే జ్ఞానిపో జీవన్ముక్తుడు. కర్తభోక్త ఈశ్వరుడని తెలిసిన వాడే జ్ఞానిపో జీవన్ముక్తుడు. పేరు ప్రతిష్టల కొరకు చేసిన దాన ధర్మములు తపోయాగములు. పేరు ప్రతిష్టల కొరకు చేసిన దాన ధర్మములు తపోయాగములు అహంభావముతో ఆవరింపబడి మేలు కన్న కీడే కలిగించును. అహంభావముతో ఆవరింపబడి మేలు కన్న కీడే కలిగించును. ఆకాశంబున ఆదిత్యుని యొక్క మబ్బుతునకయే మరుగుపరచుగతి. ఆకాశంబున ఆదిత్యుని యొక్క మబ్బుతునకయే మరుగుపరచుగతి. అహంకారము ఆత్మను గప్పియు స్వరూప జ్ఞానము మరుగుపరచదే. అహంకారము ఆత్మను గప్పియు స్వరూప జ్ఞానము మరుగుపరచదే. మతమేదైనను చిత్తశుద్ధితో అనుసరించ ఈశ్వరుని పొందుదువు. మతమేదైనను చిత్తశుద్ధితో అనుసరించ ఈశ్వరుని పొందుదువు. మతములన్ని పరమాత్ముని సన్నిధి చేర్చు మార్గములు పరమ సాధనలు. మతములన్ని పరమాత్ముని సన్నిధి చేర్చు మార్గములు పరమ సాధనలు. భగవన్నామ స్మరణ చేసిన మనోమలినము మటుమాయంబగు. భగవన్నామ స్మరణ చేసిన మనోమలినము మటుమాయంబగు. పాపపుణ్యములు భగవంతునికిడి నిర్మల భక్తిని ఇమ్మని వేడుము. పాపపుణ్యములు భగవంతునికిడి నిర్మల భక్తిని ఇమ్మని వేడుము. రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. వనితలందరూ జగన్మాతలయని తమ తల్లుల వలె తలపగవలయును. వనితలందరూ జగన్మాతలయని తమ తల్లుల వలె తలపగవలయును. పతివ్రతలైనను పతితలైనను పరమేశ్వరి రూపాలని తెలియుము. పతివ్రతలైనను పతితలైనను పరమేశ్వరి రూపాలని తెలియుము.
కామకాంచన కలుషిత హృదయులు పండితులైనను పామరులనదగు. కామకాంచన కలుషిత హృదయులు పండితులైనను పామరులనదగు. ఎత్తున నభమున ఎగిరెడి గ్రద్దలు క్రుళ్ళిన శవముల కొరకు జూడవే. ఎత్తున నభమున ఎగిరెడి గ్రద్దలు క్రుళ్ళిన శవముల కొరకు జూడవే. కుండ అడుగున నుండిన బెజ్జము నుండి కారెడి నీరము భంగి. కుండ అడుగున నుండిన బెజ్జము నుండి కారెడి నీరము భంగి. కామవాంఛయే మాత్రము మిగిలిన నిష్ఠ సాధనలు నిష్ఫలమగును. కామవాంఛ ఏ మాత్రము మిగిలిన నిష్ఠ సాధనలు నిష్ఫలమగును. ప్రాపంచికునకు పరమార్థంబున వెగటుదోచుటే కాదు సుమా. ప్రాపంచికునకు పరమార్థంబన వెగటుదోచుటే కాదు సుమా. ఇతరులు పాడెడు భక్తి కీర్తనల విననొల్లడు సరిహేళన సేయును. ఇతరులు పాడెడి భక్తి కీర్తనల విననొల్లడు సరిహేళన సేయును. అష్టసిద్ధులు అలౌకికంబులు ఆత్మతత్వమున కడ్డుగోడలు. అష్టసిద్ధులు అలౌకికంబులు ఆత్మతత్వమున కడ్డుగోడలు. సిద్ధులు కలిగిన సాధకుడెప్పుడును భగవంతుని కృప పడయజాలడు. సిద్ధులు కలిగిన సాధకుడెప్పుడును భగవంతుని కృప పడయజాలడు. తనకే జ్ఞానోదయము కలుగనిది ఒరులకు జ్ఞానము గరపనేర్చునే. తనకే జ్ఞానోదయము కలుగనిది ఒరులకు జ్ఞానము గరపనేర్చునే. గ్రుడ్డివాడు ఇంకొక అంధునికి బాట చూపుట భద్రంబగునా. గ్రుడ్డివాడు ఇంకొక అంధునికి బాట చూపుట భద్రంబగునా. పాంచభౌతికంబైన దేహముకు మరణము నిక్కము ప్రకృతి సిద్ధము. పాంచభౌతికంబైన దేహముకు మరణము నిక్కము ప్రకృతి సిద్ధము. ఆత్మశరీరము కన్న భిన్నమను సత్యము జ్ఞానోదయమున గల్గును. ఆత్మశరీరము కన్న భిన్నమను సత్యము జ్ఞానోదయమున గల్గును. రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. రామకృష్ణ జయ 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 రామకృష్ణ.